శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా మీకు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీరు ఏ పనులు చేసినా కూడా అందులో సక్సెస్ సాధిస్తారు. ధైర్య సాహసాలు అనేవి రేపటి రోజున మీకు రెట్టింపు అవుతాయి. ఏ పని మీరు చేసినా కూడా ఇప్పుడు ధైర్యంతో చేస్తారు. తద్వారా మీరు ఆ పనులు అన్నిటి నుండి కూడా విజయవంతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఆర్థికపరమైనటువంటి లబ్ధి అనేది మీకు రేపటి రోజున ఉండబోతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి పనులు ఎవరైతే చేస్తున్నారో వారికి రేపటి రోజున అనుకూలవంతమైన శుభయోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆటంకాలు అనేవి ఏ పనిలో కూడా కనిపించటం లేదు. మీ పనులు అనేవి విజయవంతంగా ముందుకు సాగిస్తారు. ప్రధానంగా ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున స్త్రీ మూలకంగా లాభదాయకమైనటువంటి స్థితి అనేది పొందే అవకాశం ఉండబోతోంది. రేపటి రోజున మీకు సుఖ సౌఖ్యానికి, సిరి సంపదలకు ఎటువంటి లోటు అనేది కనిపించటం లేదు అనే చెప్పుకోవాలి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున పోటీతత్వం లేనటువంటి లైఫ్ను మీరు రేపటి రోజున సాగిస్తారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఆనందదాయకమైనటువంటి రోజుగా రేపటి రోజు అనేది ఉంటుంది. ఇక మీరు ఏ పని చేసినా కూడా అందులో ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. అనుకూలత అనేది ఇప్పుడు మీకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీకు మంచి లాభపూరితంగా కనిపిస్తోంది. ఉద్యోగులకు ఉద్యోగ సంస్థలలో పై అధికారుల యొక్క అండదండలు అనేవి ఇప్పుడు మీకు పొందుతారు. ఈ సమయంలో మీకు చక్కటి సపోర్ట్ అనేది అందరి తరపు నుండి పొందుతారు. ఇక ఆసక్తి మీరు చూపించి మీ పనులనైతే ఇప్పుడు పూర్తి చేస్తారు. ఆర్థిక స్థితి అనేది కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. ఆదాయపరంగా లాభం అనేది కనిపిస్తోంది. కుంభరాశి వాళ్లకు ప్రమోషన్లకు సంబంధించిన ప్రస్తావన రేపటి రోజున రాబోతూ ఉంది. ఇక డబ్బు అనేది మీ చేతికి అందబోతూ ఉంది. మీకు రావాల్సినటువంటి చెల్లింపులు ఇప్పుడు మీ చేతికి వస్తాయి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఖర్చులను మీరు నియంత్రించుకుంటారు. డబ్బుల ఖర్చుల నుండి బయటపడతారు. ఏ పని చేసినా కూడా అందులో మీకు రేపటి రోజున లాభదాయకంగా కనిపిస్తోంది. డబ్బులను అవసరమైన విషయాలకే డబ్బులు ఖర్చు పెట్టండి. అనవసర వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ.